హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి ఒక కమ్మటి హెల్దీ రెసిపీ చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా, తినని పిల్లలు కూడా, ఆకుకూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మెంతికూర టమోటా కర్రీ చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలామంది ఆకుకూర తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఒక్కసారి టమోటా మెంతికూర ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా వద్దు అనకుండా తినేస్తారండి. అంత బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఒక పావు కిలోమైన టమోటాలు, ఒక 3 ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు కట్ట మెంతికూర అండి. ఇది చిన్న కట్టలు అయితే 3 కట్టలు, పెద్దదైతే ఒక కట్ట అండి. చిన్న కట్టలు 3 మెంతికూర కట్టలు. వీటిని చక్కగా నీట్గా ఒలుచుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 లేదా 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకొని, అవి కొంచెం చిటపట అన్న తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఆ 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని వేసుకొని అందులో కొంచెం కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీలికలుగా వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మెంతికూరని నీట్గా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం ఆకుకూర ఫ్రై, ఏ ఆకుకూర ఫ్రై చేసినా కానీ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలని. మనకు మూత పెడితే ఆకుకూర అనేది కలర్ మారుతుంది, అందుకోసమని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మెంతికూర బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మంట చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు బాగా మెత్తగా మగ్గిపోవాలండి. టమోటా ముక్కలు అనేది ఎక్కడ కనిపించకుండా బాగా మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పిల్లలకి అది ఆకుకూర అన్నది తెలియకుండా మంచిగా కలిసిపోతుంది టమోటాలలో. అలా ఫ్రై చేసుకోవడం వల్ల. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మంచిగా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద టీ గ్లాసు, పెద్ద టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని చిన్న మంట మీద మరో 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని ఉడికించుకోవాలి ఆకుకూరని.
మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు వాటర్ అనేది సరిపోయిద్ది. మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే మరి వాటర్ వాటర్గా బాగోదండి. వాటర్ అనేది కొంచెం వేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని దించేసుకోవాలి. అంతేనండి, మనకి మెంతికూర టమోటా రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని పిల్లలకు పెట్టినా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుంటే టమోటా మెంతికూర రెడీ అయిపోయింది. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియో నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for the watching. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇలాంటి క్విక్ వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ని కొట్టండి. తప్పనిసరిగా మీరు ఒక లైక్ ఇస్తే ఇంకా ఎంతోమందికి వీడియో షేర్ అవుతుందండి.